మిత్రులందరికీ జై భీమ్. నేను మీ తిర్రే రవిదేవ. ఈరోజు కృష్ణా జిల్లా అగిరిపల్లిలో మన దళిత సంఘాలన్నీ కలిపి ఏర్పాటు చేసినటువంటి చలో గారి అగిరిపల్లి కార్యక్రమం గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి మన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ Ambedkar ముని మనవడు రాజరత్నం Ambedkar ఆయన వస్తూ ఉండగా ఆయనని నున్నా దగ్గర మన పోలీసులు అడ్డగించి ఆయన అరెస్ట్ చేసి 6 గంటలకి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ నాయకుడిని కూడా అరెస్ట్ చేసినప్పుడు కూడా ఎవరిని కూడా పర్మిషన్ లేని ప్రాంతంలో వాళ్ళని నిర్బంధించి మళ్ళీ అక్కడి నుంచే వాళ్ళు తిరిగి పంపించే పరిస్థితులు ఉన్నవి. కానీ మన రాజరత్న Ambedkar విషయంలో ఆ విధంగా ఈ పోలీసులు వ్యవహరించలేదు. ఆయన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ ద్వారా తీసుకెళ్లడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఈ విషయాన్ని మనం చాలా తీవ్రంగా ఖండించాలి. ఒక విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో మన దళితుల మీద ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి, ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. అయితే ఈ అత్యాచారాలకు, ఈ దుర్మార్గాలకు పాల్పడిన వారిని మాత్రం ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయడం లేదు. అయితే వాటిని నిరసిస్తున్న మన దళిత సంఘాల వారిని, Ambedkar వాదులు మాత్రం వీళ్ళు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ తరలించడం జరుగుతుంది. ఇది నియంత్రిత పాలనకు నిదర్శనం. ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మనమందరం కూడా ఖచ్చితంగా మనం నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం దళితులు నిరసన చేసే హక్కును కూడా హరించి వేస్తుంది. ఇది చాలా దారుణమైన సంఘటన. మన గరగపర్రులో కానివ్వండి, నేడు అగిరిపల్లిలో కానివ్వండి, మన దళిత నాయకులందరినీ కూడా ఎక్కడికక్కడ నిర్బంధించడం, అరెస్ట్ చేయడం, పోలీస్ స్టేషన్ తరలించడం అనేది చాలా చాలా దుర్మార్గమైన చర్యగా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి దళిత సోదరుడు కూడా ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మనం చేయవలసిన అవసరం ఉంది. అలాగే మన ఐక్యతను చాటవలసిన అవసరం ఉంది. ఈ బాబాసాహెబ్ Ambedkar యొక్క మనవన్ని అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. అది ఆయన ఈరోజు మన కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం మనకు చాలా అదృష్టమైన విషయం భావించాలి. కానీ ఈరోజు వాళ్ళు మన కార్యక్రమానికి వస్తున్న రాజరత్న Ambedkar ని అరెస్ట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ దాడులకు ఎవరైతే దళితుల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసులు కానీ. ఈరోజు మాగంటి బాబు కానివ్వండి, దేవినేని ఉమ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒకే సామాజిక వర్గం వాళ్ళు. ఈరోజు ముఖ్యమంత్రి కూడా అదే సామాజిక వర్గం వాళ్ళు. ఈ రోజున మనం చేస్తున్న పోరాటం ప్రభుత్వం మీద చేస్తున్న పోరాటం ఇది. అటువంటి పోరాటాన్ని మనం ఇంకా తీవ్రం చేయవలసిన అవసరం ఉంది. మన దళితుల బలాన్ని, మన ఐక్యతను చాటవలసిన అవసరం ఉంది. మనం ఖచ్చితంగా మనం ఎక్కడికక్కడ Ambedkar వాదులైనటువంటి ప్రతి ఒక్కరూ, మాలవాదులు, దళితవాదులు, బహుజనవాదులు ప్రతి ఒక్కరు కూడా మీ మీ నిరసనను మీరు తెలియజేయవలసిందిగా నేను కోరుకుంటున్నా. జై భీమ్.